ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గత ఏడు సంవ ఏడు నెలలుగా సాగిస్తున్న పరిపాలనలో రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలి, గాడి తప్పి వ్యవస్థలన్నీ విధ్వంసానికి గురై అధికారులు కూడా కొంత నిర్లిప్తతకి గురై ఈనాడు పరిపాలన చాలా
పై లైట్ వెయ్యి.
ఇబ్బందిగా మారింది. దీన్ని సరిచేసి పరిపాలన గాడిలో పెట్టే ప్రయత్నంలో చంద్రబాబు నాయుడు గారు రోజుకి పద్దెనిమిది గంటలు అహర్నిశలు కృషి చేస్తున్నారు.
అది ఆడ పైది పైది లేదా?
అంతేకాకుండా గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్రాన్ని దోచుకోవటమే లక్ష్యంగా పెట్టుకుని వనరులు దోచుకున్నారు, సంపదను దోచుకున్నారు, ఇసుకను దోచుకున్నారు, మద్యం వ్యాపారం చేసి లక్షల కోట్లు గడించారు. అదే రకంగా మరి ఏదైతే గనులు ఉన్నాయో వాటిని దోచుకున్నారు. ఇవన్నీ కాకుండా తొమ్మిది లక్షల కోట్లు పైబడి అప్పులు చేశారు. ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పాడు, గతంలో తన పరిపాలనలో నేను రెండు లక్షల కోట్ల రూపాయలు ప్రజలకి బటన్లు నొక్కి పంచానని, కానీ చేసింది అప్పులు తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు. మరి రెండు లక్షల కోట్లు ప్రజలకి బటన్లు నొక్కి పంచానన్న వ్యక్తి మిగతా ఏడు లక్షల కోట్లు ఏవైనవి, ఏ అభివృద్ధి చేసి పెట్టావు? రోడ్లు చూస్తే రోడ్లు ఎక్కడ పడితే అలా ఉండిపోయినాయి. అదే రకంగా సాగునీరుకి ఎక్కడా కూడా మరామతులు చేసిన పరిస్థితి పోలేదు. అంతేకాకుండా ప్రభుత్వంలో ఉన్న పాఠశాలలు కానీ, అదే రకంగా హాస్పిటల్స్ కానీ, అదే రకంగా ప్రభుత్వ వ్యవస్థల్లో ఉన్న వాటిని ఏటిని కూడా అభివృద్ధి చేయలేదు. మరి ఏమీ చేయకుండా ఏడు లక్షల కోట్ల రూపాయలు ఎవరు దిగమింగారు అనేది ప్రజలు ఈనాడు గుర్తెరగవలసిన అవసరం ఉంది. పోలవరం ప్రాజెక్టు అలాగే వదిలేశారు. అంతేకాకుండా అమరావతిని మూడు ముక్కలు ఆటాడే ఆడారు. అదే రకంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణలో నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండి అది కూడా ప్రైవేట్ ప్రైవేటీకరణ అయిపోతే వేల ఎకరాలు ఆనాడు ఎవరైతే రైతులు ఉక్కు కర్మాగారం కోసం ఇచ్చారో వాటి ద్వారా మరి రియల్ ఎస్టేట్ చేసుకుని డబ్బులు గడించాలని వాళ్ళు గుంట నక్కల్లాగా ఏదైతే విశాఖ రైల్వే జోను సాధించడంలో ఎక్కడ కూడా వాళ్ళు కృషి చేయలేదు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే పరిపాలనలో వాళ్ళు పూర్తిగా విఫలమయ్యారు. కేంద్ర ప్రభుత్వంతో కేంద్ర ప్రభుత్వంలో ఇరవై రెండు మంది పార్లమెంట్ సభ్యులుండి కూడా ఒక్క పథకం తీసుకురాలేదు, ఒక ప్రత్యేక గ్రాంట్ తీసుకురాలేదు. పైపెచ్చు ఏవైతే గ్రాంట్ రూపంలో కేంద్ర ప్రభుత్వం ఇస్తుందో వాటిని కూడా వీళ్ళు డైవర్ట్ చేసుకుని వాళ్ళ ఇష్టానుసారంగా వాటిని వినియోగించుకున్నారు. ఈరోజు కేంద్రంలో ఈరోజు ఈ వచ్చిన ప్రభుత్వం కేంద్ర నిధులు అడుగుతుంటే గత ఐదు సంవత్సరాల క్రితం మేము ఏవైతే ఎస్సీల కోసం కానీ, ఎస్టీల కోసం కానీ, మైనార్టీల కోసం కానీ, బీసీల కోసం కానీ, ఇతరత్ర పథకాల కోసం కానీ ఇచ్చామో దాన్ని మీరు ఉపయోగించాం అనేది యూటిలిటీ సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తే కానీ ఇవ్వమని ఈరోజు కేంద్ర ప్రభుత్వం చెప్తుందంటే రావాల్సిన నిధులు, కేంద్రం నుంచి రావాల్సిన నిధులకు కూడా ప్రదో వీళ్ళు ప్రతిబంధకంగా మారారనేది ఈనాడు సుస్పష్టంగా.